హాయ్, నమస్తే అండి. Welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. రెగ్యులర్గా మనం జార్జెట్ శారీస్ తీసుకొస్తాం కదా, మన కస్టమర్స్ డోలా సిల్క్, ఫ్యాన్సీ వేర్ శారీస్, కాటన్ శారీస్ బాగా అడుగుతున్నారు. అందుకే ఈసారి నేను స్టాక్ అనేది డోలా సిల్క్ కొన్ని మోడల్స్ చూపించానండి, తెప్పించాను. ఈరోజు నేను కలెక్షన్ చూపించేది అయితే డోలా సిల్క్ హెవీ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ వస్తుంది. ఫస్ట్ కలర్ వచ్చింది, మీకు డిజైన్ అంతా చూపిస్తాను. బాటిల్ గ్రీన్ డార్క్ కలర్ చాలా బాగుంది. దీనికి ఇలా మస్టర్డ్ ఎల్లో, మనకి గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ ఎప్పుడైనా బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది అనమాట. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ అనేది పిక్స్ అనేది పోస్ట్ చేస్తానండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మనకి శారీ డోలా సిల్క్లోనే ఇలా జరీ లైన్ కూడా వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, ఇది ఓన్లీ ప్రింట్ అనమాట. ఈ మిగతా లైన్స్ అనేది మొత్తం జరీ వచ్చిందనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ మనకి మొత్తం ఇలా వచ్చేస్తుంది, గ్రీన్ అండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలా సన్న లైన్స్ వచ్చేస్తుంది శారీ మొత్తం. శారీ ఆల్ ఓవర్ మొత్తం లైన్స్ వచ్చినాయండి. ఇది వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు. బార్డర్ వచ్చేసి మనకి జకాట్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ అంటారు, జకాట్ బార్డర్ అంటారు, అలా వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే 850. ఇప్పుడు మీకు ఈ శారీస్ అనేది 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. 750 ఫ్రీ షిప్పింగ్. సూపర్ అంటే సూపర్ అండి. డోలా సిల్క్లో చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇది ఓన్లీ ప్లెయిన్ వస్తే ఇంత కాస్ట్ ఉండేది కూడా కాదు. మనం అంతకుముందు 699కి పెట్టాము. ఇది మనకు శారీ ఆల్ ఓవర్ జరీ వచ్చిందనమాట మొత్తం. ఇది మొత్తం జరీ అండి, లైన్స్ అనేది మంచి రిచ్ లుక్తో ఉంటుంది. బాటిల్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంటుంది కాంబినేషన్. దీనిలో కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, మీకు కలర్స్ కూడా చూపించేస్తాను. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి బుక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే స్టాక్ లిమిటెడ్గా ఉంది. మనకు వచ్చే ఆర్డర్స్ని బట్టి మళ్ళీ నేను శారీస్ అనేది రీస్టాక్ చేపిస్తానండి. చాలా బాగుంటాయి. యాక్చువల్గా జార్జెట్ శారీస్కి మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ అయితే అలవాటు పడిపోయారు. కొంతమంది అడుగుతున్నారు, సమ్మర్ వస్తుంది కాటన్ శారీస్, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, కొంచెం ఫ్యాన్సీ వేర్ అడుగుతున్నారు. అందుకే నేను ఇవి తెప్పించాల్సి వచ్చింది. డిజైన్ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది బుట్ట. ఇదంతా ప్రింటే మనకి, ఇదేం వీవింగ్ కాదు. ఓన్లీ శారీలో ఉండే లైన్స్ మాత్రమే మనకి వీవింగ్ అనమాట. చాలా బాగుంది, మంచి గ్రాండ్ లుక్తో ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. మనం వేర్ చేసినా కంఫర్ట్గానే ఉంటుంది, చాలా బాగుంది. మనకి పైన కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుందండి. మీకు డీటెయిల్గా ఎందుకు చూపిస్తున్నానంటే వీడియోలో చూస్తే మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది కదా. బార్డర్ చూసారు ఎంత బాగా ఇచ్చారో. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఏ కలర్కి ఆ కలరే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. నేను శారీస్ ఓపెన్ చేయట్లేదు, ఇందాక మనం శారీ ఓపెన్ చేసాం కదా, సేమ్ అలాగ వస్తుంది. వైన్ కలర్ అండి, మెరూనిష్ వైన్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా మనకి రత్నావళి బ్లూ షేడ్ వచ్చింది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. దీని క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నాయి. 750 free shipping. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్లీజ్ అండి, దయచేసి ఫొటోస్ పెట్టేసి అలా వదిలేయమాకండి. ఎన్నిసార్లు చెప్పినా అలాగే చేస్తున్నారు. అది కాకుండా ప్రైస్ కూడా నో బార్గెనింగ్ అండి. నేను ఆఫర్ పెట్టినప్పుడు ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి, రెగ్యులర్గా ఉండే ప్రైజెస్. నేను పడినది చాలా లెస్ మార్జిన్తో నేను శారీస్ అనేది సేల్ చేస్తానండి. యాక్చువల్గా జార్జెట్ శారీస్లో మనకి ఎక్కువ మార్జిన్స్ కూడా పెట్టడానికి ఉండదు. చాలా అంటే చాలా లెస్ ప్రైజెస్తో. నాకు అదర్ ఛానల్స్ అదర్ బయట ఎలా ఉందో కూడా నాకు తెలియదు. జస్ట్ నాకు పడిన దానికి నేను ఇంత మార్జిన్ పెట్టేసుకుంటాం, ప్రాఫిట్ పెట్టుకుంటాం, మనం సేల్ చేస్తాం అంతే. మంచి క్వాలిటీ ఇవ్వాలి, నాకు కావాల్సింది అదే అనమాట. అంటే మళ్ళీ తీసుకోవాలి మన దగ్గర శారీస్. ఇదంతా మనకి చక్కగా గోల్డ్ వీవింగ్ అండి, మంచి గ్రాండ్ లుక్తో వస్తుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రింట్, ఇదంతా మళ్ళీ వీవింగ్ వస్తుంది. చక్క వైనిష్ మెరూన్ అండి, వైన్ కలర్. దీనికి ఇలా రత్నావళి blue shade. And next colour వచ్చేసి ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ క్యాటలాగ్స్ అదిరిపోయినాయి. ఇంకా ఇంకా మంచి కలెక్షన్ అనేది తీసుకొస్తాను. మీరు నన్ను సపోర్ట్ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కలెక్షన్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్కి పింక్. ఈ కాంబినేషన్ ఇప్పుడు ఎక్కువగా వస్తుందండి, చాలా బాగుంటుంది. నావీ బ్లూ కలర్కి పింక్ బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చి. మన క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. Just 750 free shipping. Most demanded colour అంటే వైలెట్ కలర్ అండి. ఆల్రెడీ మనం అంతకుముందు వైలెట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బోర్డ్స్ డిజైన్తో తీసుకొచ్చాం. అది జస్ట్ శారీ మామూలుగా ఇలా లైన్స్ ఏం లేకుండా ఉట్టి డోలా సిల్క్ చూపించాను అనమాట. సింగిల్ కలర్ కాంబినేషన్లో బాగా సేల్ అయినాయి. ఇప్పుడు ఈ శారీలో ఈ కలర్ కూడా వచ్చేసింది. మనకి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వచ్చింది. కానీ ఇక్కడ వైలెట్ గ్రీన్ ఇచ్చారు, కానీ ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి లైన్స్ వస్తే బార్డర్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి. ఫస్ట్ శారీ ఓపెన్ చేసాం కదా, సేమ్ అలాగే వస్తుంది. మన క్యాట్లాగ్ వచ్చేసి 5 కలర్స్ వస్తాయండి. ఇది లాస్ట్ కలర్. ఇది వచ్చేసి రత్నావళి బ్లూ కలర్ అండి. దానికి ఇలా రెడ్ షేడ్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది, వెరైటీగా ఉంది. అంటే మనం రెగ్యులర్గా చూసే కలర్ కాదు ఇది. చాలా బాగుంది. జస్ట్ 750 free shipping. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్తో పాటు మళ్ళీ నేను ఈ శారీస్ అనేది రీస్టాక్ చేయించానండి. 399 జార్జెట్ సారీస్ చాలా బాగుంటాయి. 399 జార్జెట్ సారీస్ మనకు 630 కట్ వస్తుంది. బ్రాండెడ్ జార్జెట్ కాదు కానీ మనం రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. 630 వస్తుంది, ఎవరికైనా సరిపోతుంది. నేను అలా అయితేనే తెప్పిస్తానండి, చిన్న శారీస్ నేను తెప్పించను. లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ శారీస్ చాలామంది అడిగారు, మొన్న పెట్టినప్పుడు సేల్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ శారీస్తో పాటు స్టాక్ అనేది తెప్పించాను. ఆల్ ఓవర్ మనకి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్స్ వస్తుంది. కలర్ వచ్చేసి మెరూన్. ఇది బ్లౌజ్.
630 కట్ అయితే వస్తుందండి. రఫ్ అండ్ టఫ్గా మనం వాడుకోవచ్చు కూడా. సేమ్ కలర్సే వచ్చినాయండి మళ్ళీ. 399 free shipping. Next వచ్చేసి ఈ గ్రీన్ షేడ్ అనమాట. సేమ్ డిజైన్ కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ వడిగేలని తెప్పించానండి, లేదంటే నేను బ్రాండెడ్ జార్జెట్ శారీసే ఎక్కువ అవే తెప్పిస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇది కూడా అండి 399 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. గ్రే కలర్ అనమాట. బ్లౌజ్ కూడా మీకు గ్రే వచ్చేస్తుంది, ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. కొంతమంది అడుగుతున్నారు మేడం 400కి రాదా, అలా రాదా అని. అలా రావండి, అలా రావు. బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అంటే కాస్ట్ ఉంటాయి. ఇవి మన ఉజ్వల్ బ్రాండ్ శారీస్. మరి ఎందుకు అడుగుతారో తెలియదు, ఏమో తెలీదు. నేను మాత్రం ప్రైస్ అనేది రీజనబుల్గా ఇస్తున్నానండి. నేను చెప్పాను కదండి, ఇది ఉజ్వల్ బ్రాండ్ వచ్చి బయట 650 సేల్ చేస్తున్నారు. నేను అలా సేల్ చేయటం లేదండి, చాలా లెస్ మార్జిన్ వేసుకుని సేల్ చేస్తున్నాను నేను. ప్లీజ్ బార్గెనింగ్ అయితే చేయొద్దు. ఈ మధ్యన ఎక్కువ బార్గెనింగ్లు అలవాటు అయిపోయినాయి నా ఛానల్లో. అది నేను ఆఫర్ ప్రైజెస్ పెట్టినప్పుడు శారీస్ తీసుకొచ్చి అడుగుతున్నారు, అలా కూడా అడగొద్దండి. ఆఫర్ అంటే ఆఫర్ టైంలో పెట్టినప్పుడు మాత్రమే అవి తీసుకోండి. మీరు ఎప్పుడు శారీసో ఎప్పుడో స్క్రీన్ షాట్ తీసుకొచ్చి పెట్టినా నాకు ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఉజ్వల్ బ్రాండ్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్, ఇలా ఫ్లవర్ ప్రింట్స్ వస్తే ఇలా డబల్ షేడ్తో వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్, జస్ట్ 499 free shipping. దీనిలో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంది, కలర్ చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చి వైన్ కలర్. ఏ కలర్ కావాలంటే అది బుక్ చేసుకోండి. వైన్ కలర్ చాలా బాగుంటుంది. వైన్ కలర్ డిజైన్ ఇలా మల్టీ కలర్ షేడ్స్ లాగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. Wine colour Ujjwal brand georgette saris అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. దీనిలోనే మనకు ఇంకొక కలర్ వచ్చి నావీ బ్లూ కలర్. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, navy blue colour. Next design వచ్చేసి చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఈ జార్జెట్ శారీస్ చూడండి, ఇంకా వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. అసలు క్వాలిటీ లేనిదే నేను శారీస్ అయితే తెప్పించనండి. ఫస్ట్ శారీస్ నేను స్టార్ట్ చేసినప్పుడు నేను కూడా ఇష్టం వచ్చినట్టు ఏదో అలా తెప్పించేసాను తెలియక. తర్వాత నాకు అర్థమైంది, తిరిగి తిరిగి మంచి బ్రాండెడ్ జార్జెట్ శారీ తేవాలని సెట్ చేసి మరీ తెప్పించిన బ్రాండెడ్ జార్జెట్ అండి ఇవి. ఎక్సలెంట్గా ఉంటాయి, క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటాయి. డిజైన్ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది. రెడ్, మంచి మెరూనిష్ రెడ్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్.
దీనిలో ఇంకొక కలర్ వచ్చి కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మన క్యాటలాగ్లో 4 are 3 అలా వస్తూ ఉంటాయి. Green colour, dark bottle green colour అనమాట. ఉజ్వల్ బ్రాండ్ జార్జెట్ సారీస్ అండి, చాలా బాగుంటాయి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అలా అడుగుతున్నారనమాట. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది పికాక్ బ్లూ షేడ్. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి బుక్ చేసుకోండి. అలాగే డోలా సిల్క్ శారీస్ స్టాక్ లిమిటెడ్గా ఉందండి, ఆ మోడల్ మళ్ళీ రాదు. చాలా బాగుంది. మనకి వీవింగ్ లైన్స్ రావటం వల్ల గ్రాండ్గా ఉంటుంది అనమాట. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.